ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు దశరథ మహారాజ మృతికి విలవిలలాడుచు కౌసల్య మొదలగు అంతఃపుర స్త్రీలు అందరూ ఏడ్చుట అనే ఘట్టాన్ని చూస్తాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. రాత్రి గడిచిన పిమ్మట మరునాటి ప్రాతకాలమున మహారాజును ఆయన వంశమును స్తుతించు వంది మాగదులు, వ్యాకరణ శాస్త్ర సంస్కారము గల సూతులు, సంగీత కుశలురైన గాయకులు తమ తమ రీతులను అనుసరించి వేరువేరుగా మహారాజును స్తుతించుటకై ఆయన మందిరమునకు చేరిరి. ఉచ్చైస్వరముతో ఆశీర్వాదములను పలుకుచు రాజును స్తుతించుచున్నట్టి వంది మాగదులు మొదలగు వారి శబ్దములు రాజ ప్రాసాదములయందు అంతటియు ప్రతిధ్వనించెను. సూతులు మొదలగు వారు తమ స్తుతి పాఠములను గానము చేయుచూ ఉండగా ఇంతలో అచటికి పానివాదకులు, చేతులతో తాళం చేయువారు విచ్చేసిరి. వారు మహారాజు వనర్చిన ఘనకార్యములను గూర్చి లయాన్వితముగా కీర్తించిరి. ప్రాసాదముల ఆభరణముల యందలి పక్షులు, భవనముల యందలి పంజరములలో గల పెంపుడు పక్షులు స్తుతి పాఠకుల శబ్దములకు మేల్కొని కూయసాగెను. బ్రాహ్మణుల వేద పఠనములతో కూడిన స్వస్తి వాచనములను, శ్రావ్యమైన వీణానాదములను, దశరథుని యొక్క ఉదాత్త గాథలకు సంబంధించిన గేయములను, ఆశీర్వచనములను ఆ మందిరమున నిండిపోయెను. సంప్రదాయ పద్ధతులను ఎరిగిన సత్ప్రవర్తనలు, సమయానుకూలముగా వివిధ సేవలు వనర్చుటలో ఆరితేరిన స్త్రీలు, కంచుకులు పెద్ద సంఖ్యలో ఎప్పటివలె అచటికి చేరిరి. రాజునకు రాణులు మున్నగు వారికి స్నాన విధులను నడిపించుటలో అనుభవజ్ఞులైన వారు కాలోచితముగా యథావిధిగా సుగంధ జలములతో పన్నీటితో నిండిన బంగారు కలశములను తీసుకుని అచటికి వచ్చిరి. పెక్కు మంది కన్యలతో కూడిన ఇతర స్త్రీలు తలంటు స్నానములకు ఉపయుక్తములకు మంగళకరములైన నూనెలు, నలుగుపిండ్లు మొదలగు ద్రవ్యములను, శుభస్పర్శకై గోవులు మున్నగు వానిని, త్రాగుటకై గంగాజలములను, నారికేల జీరకాది ద్రవ్యములను, అలంకారములకై అద్దములు, వస్త్రములు, ఆభరణములు, పువ్వులు మొదలగు వారిని తీసుకొని వచ్చిరి. దశరథుని మందిరమునకు తీసుకొని రాబడిన ఆపి ఆరికములు అంటే ప్రాతకాలమున రాజుల కొరకై తీసుకొని రాబడు మంగళ ద్రవ్యములు సర్వశుభ లక్షణములు కలిగి ఉన్నవి, ఆయా విధులకు అనుకూలమైనవి, ప్రశంసార్హములు, ఉత్తమ గుణములతో విలసిల్లుచున్నవి. సూర్యోదయం అగునప్పటికే పరిజనులందరూ మహారాజు సేవలకై మిగులు ఉత్సాహంతో సర్వసన్నద్ధులై అచటికి చేరిరి. కానీ అంతవరకు దశరథుడు శయ్యామందిరం నుండి బయటకు రాకుండుటచే రాజుగారు ఇప్పటి వరకు బయటికి రాకపోవుటకు కారణమేమయ్యుండునని శంకించుచు వారు అచట నిలిచిరి. దశరథ మహారాజునకు సన్నిహితులైన ఆ స్త్రీలందరూ ఆయన కడకేగి ఆ ప్రభువును మేల్కొల్పుటకై సవినయముగా సముచితముగా మృదు వచనములను పలికిరి. ఆ స్త్రీలు సముచితముగా ప్రవర్తించుతూ వినయముతో నేర్పుతో తల్పమును కదుపుచు ఆ ప్రభువును మేల్కొల్పుటకు ఎంతోగానో ప్రయత్నించిరి. అయినప్పటికీ ఆ రాజు నిద్ర నుండి లేవకుండుటచే అందులో గల కారణము వారికి బోధపడకుండెను. వారు నిద్రించుచున్న వ్యక్తుల పరిస్థితులను బాగా ఎరిగిన వారు. అప్పుడు వారు రాజుగారి హృదయ స్పందనను నాడీని పరీక్షించి చూచిరి. ఆయన కాలు చేతులు కదలకుండుటను, శ్వాసక్రియలు జరగకుండుటను గమనించి వారు చలించిపోయిరి. రాజుగారి ప్రాణములు పోయినేమో అని వారికి శంక కలిగెను. ప్రవాహమునకు ఎదురుగానున్న గడ్డి పరకల కొనల వలె వారు కంపించిరి. మహారాజుగారి నిశ్చేష స్థితికి సందేహంతో వణికిపోవచున్న ఆ స్త్రీలు ఆయనను పరికించి చూచిన పిమ్మట వారి సందేహము తొలగిపోయెను. రాజుగారు మరణించినట్లే అని నిశ్చయమునకు వచ్చిరి. పుత్రుల ఎడబాటు శోకమున మునింగిన కౌసల్యా సుమిత్రలు ఆ సమయమున మృతి చెందిన వారి వలె గాఢ నిద్రలో పడియుండుట వలన మేల్కొనలేదు. నిద్రించుచున్న కౌసల్యాదేవి కాంతిహీనహై పూర్వశోభను కోల్పోయి ఉండెను. శోకముచే కృషించి కృంగిపోయి ఉండెను. ఆమె చీకట్లు కప్పబడిన తారవలె కలదప్పి ఉండెను. దశరథ మహారాజు ప్రక్కన కౌసల్యాదేవి, ఆమె సమీపమున సుమిత్రాదేవి ఉన్నారు. ఆ రాణులిరువురు నిద్రలో మునిగి శోభావిహీనులై ఉండిరి. వారి ముఖములపై శోకాశ్రువులు చారికలు కట్టియుండెను. నిద్రించుచున్న రాణులిద్దరినీ రాజును చూచి ఆ అంతఃపుర స్త్రీలు రాజు నిద్రలోనే మరణించి ఉండునని తలంచిరి. అరణ్యములలో తమ నాయకుడైన గజరాజు తమ నివాస స్థానమునకు దూరమైనప్పుడు ఆక్రందించుచున్న ఆడ ఏనుగుల వలె ఆ అంతఃపుర స్త్రీలు ఎలుగెత్తి దీనముగా ఏడవసాగిరి. ఆ స్త్రీల యొక్క రోదన ధ్వనులకు నిద్రాభంగము కాగా కౌసల్య సుమిత్రలు తటాలున మేల్కొనిరి. అంతటా కౌసల్య సుమిత్ర రాజును చూచి ఆయనను స్పృశించి అయ్యో జీవితేశ్వర అని ఏడ్చుచు వారు నేలపై పడిపోయిరి. దుఃఖాతిరేకముచే కౌసల్యాదేవి నేలపై అటు ఇటు పొరలసాగెను. దుమ్ము కొట్టుకొనియున్న ఆమె శరీరము ఆకాశం నుండి రాలిపడిన తారవలె వన్న కోల్పోయి ఉండెను. రాజు యొక్క శరీరము చల్లబడగా, అనగా రాజు మరణింపగా దెబ్బతినిన ఆడ సర్పము వలె నేలపై పడి ఉన్న కౌసల్యాదేవిని ఆ అంతఃపుర స్త్రీలు చూచినారు. తరువాత అచటికి చేరిన కైకేయి మొదలగు దశరథ మహారాజ పత్నులు అందరూ శోక సంతాపములకు లోనై ఏడ్చుచు అచేతనులై పడిపోయిరి. కౌసల్య మొదలగు రాణుల ఆక్రంద ధ్వనులకు కైకేయి ప్రభృతుల ఏడ్పులు పెడబొబ్బలు తోడుకాగా ఆ రాజభవనమంతయు మరల ఒకసారి దద్దరిల్లిపోయెను. మహారాజు మరణించుటతో ఆ మందిరము భయముతో తత్తరపాటుతో కలత చెందిన పరిజనులతో నిండిపోయెను.
అన్ని వైపుల నుండి భరింపరాని రోదన ధ్వనులు వినవచ్చుచుండెను. రాజబంధువులు ఎల్లరూ ఆర్తులై పరితపించుచుండిరి. ఆ భవనమంతయు ఆనందశూన్యమై దీనులతో దుఃఖిలతో నిండిపోయెను. మిగులు వాసిగాంచిన నరేంద్రుడు దివంగతుడైనట్లు ఎరిగి అతని పత్నులు అందరూ మిక్కిలి దుఃఖితులై ఆయన చుట్టూను చేరి బోరున ఏడవసాగిరి. వారు ఒకరి చేతులు మరి ఒకరు పట్టుకొని దుఃఖముతో ఒకరినొకరి కౌగిలించుకొని దిక్కులేని వారి వలె దీనముగా విలపింపసాగిరి. అప్పుడు అసువులు వీడిన ఆ మహారాజు అరిగిపోయిన అగ్నివలె, నీరింకిపోయిన సముద్రము వలె, కాంతిహీనుడైన సూర్యుని వలె తేజోవిహీనుడై ఉండెను. ఆ విధముగా నిర్జీవుడై ఉన్న తన పతిని చూచి కౌసల్య పరిపరి విధముల శోకించుచు కన్నీరు కార్చుచుండెను. ఆమె తన పతిదేవుని శిరస్సును ఒడిలో చేర్చుకొని కైకేయితో ఇట్లు పలికెను: ఓ క్రూరురాలా, దుర్మార్గురాలా కైకేయి, నీ కోరికలు ఈడేరినవి కదా. రాజును వదిలించుకుంటివి, ఇక నీకు అడ్డు చెప్పేడివారు లేరు. ఈ రాజ్యము నీ నెత్తిన కొట్టుకొనుము. ఈ రాజ్య భోగములను నీ ఇష్టమొచ్చినట్లు అనుభవింపుము. నా రాముడు నన్ను వీడి అడవుల పాలయ్యెను. భర్త స్వర్గనకేగను. దుర్గమమైన మార్గములో ఆత్మీయులందరినీ వదిలిపెట్టిపోగా నిస్సహాయురాలైన అబలవలె ఒంటరిగా మిగిలిపోయి తిని. నాలో జీవితేచ్ఛయే నశించినది. నారీ ధర్మమును గాలికి వదిలిన కైకేయి తప్ప దైవతుల్యుడైన తన భర్తను పరిత్యజించి ఈ లోకంలో ఏ స్త్రీ జీవింపగోరును? లోబి అయిన వాడు ధనాశ వలన ఇతరులచే విష మిశ్రితాహారమును తినిపించుటకు వెనుకాడడు. దానిని ఏమాత్రము దోషముగా భావింపడు. అట్లే ఆ గూని మంతర కారణముగా ఈ కైకేయి మహోన్నతమైన రఘువంశమునకే చిచ్చు పెట్టినది. ఓ కైకేయి, నీవు నాడు వరములను కోరుకున్నప్పుడు వాటిని స్పష్టముగా పేర్కొనక ఇప్పుడు ఆ వరముల సాకుతో మహారాజును అడ్డు పెట్టుకొని భార్యతో సహా శ్రీరాముని అడవులకు పంపితివి. ఈ సమాచారము వినినచో జనక మహారాజు నావలే మిగులు దుఃఖితుడగును. నేడు ఇచట మహారాజు మరణించి ఉన్నాడు. నేను రక్షకుడు లేని అనాథనయ్యుంటిని. కమలపత్రాక్షుడు ధర్మాత్ముడైన శ్రీరాముడు ఈ విషయములను ఎరుగడు. జనక మహారాజు సుతయు పతిసేవయే తపస్సుగా భావించేడి సాధ్వి అయిన సీతాదేవి వనవాస దుఃఖముల పాలవుట తగదు. ఇప్పుడు ఆమె వనములలో దుఃఖములను అనుభవించుచు ఉద్విగ్నురాలగును. రాత్రి వేళలో అరుచుచున్న మృగముల యొక్క పక్షుల యొక్క భయంకర ధ్వనులను విని ఆ సీతాదేవి భయపడి తప్పక శ్రీరాముని ఆశ్రయించును. అనగా ఆమె తన భర్త యొడికి చేరెను. జనక మహారాజు కడువృద్ధుడు, పుత్ర సంతతి లేనివాడు. అతడు సీతాదేవిని అనుక్షణము స్మరించుచు అంతులేని శోకమునకు గురి అయిన వాడే తప్పక ప్రాణములను విడుచును. పతివ్రతనైనట్టి నేను మృతి చెందిన ఈ మహారాజుతో నేడే సహగమనమును చేసేదను. ఆయన దేహంతో పాటు నా తనువును కూడా చితాగ్నికి ఆహుతి గావించెదను. పతి కళేబరముపై మిగులు దుఃఖంతో విలపించుతున్న ఆ కౌసల్యా సాధ్విని అచటి పరిచారికలు దూరముగా తీసుకొని వెళ్ళిరి. అంతటా వశిష్ఠాదుల ఆదేశానుసారము అమాత్యులు ఆ రాజుగారి కళేబరమును తైల ద్రోణియందు నూనెతో నింపబడిన తొట్టియందు ఉంచిరి. పిమ్మట వారు ఆ శవమును భద్రపరచుట మొదలుకొని సమస్త రాజకీయ కార్యక్రమములను నిర్వర్తించిరి. తరువాతి భాగంలో రాజ్యం లేని రాజు ఉండుట చాలా కష్టమని మార్కండేయ మహర్షి ఋషులు వశిష్ఠ మహర్షికి బోధిస్తారు. ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.